శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి ఆడపడుచు వాటా మరియు సుకుమారి అనే రెండు కథలను చదివి వినిపించబోతున్నాను. ముందుగా శ్రీమతి కె అలివేలు మంగ గారి రచన ఆడపడుచు వాటా. ఇంకా కథలోకి వెళ్దాం. కాపవరంలో కామయ్య శెట్టి అనే అతను ఒకడుండేవాడు. అతనికి ధనాలు అనే భార్య ఉండేది. కామయ్య పెద్దవాడు కావటం చేత తన వ్యాపారమంతా ఇద్దరు కొడుకులకు ఒప్పచెప్పి భార్యతో, నువ్వు కూడా ఇంటి పెత్తనం కోడళ్ల మీద పెట్టేసి నాతో రా, రోజూ సాయంత్రం వెళ్ళి పురాణం విని వద్దాం అన్నాడు. అలాగే నడవండి, పురాణమే కదా, డబ్బిచ్చి చూసేది కనుకనా రాననటానికి అని అంటూ రోజూ భర్తతో కన్యకా పరమేశ్వరి ఆలయానికి వెళ్ళి సూరిశాస్త్రులు గారి పురాణం విని వస్తూ ఉండేది. పురాణం ఆరంభించి పూర్తి అయ్యే వరకు కామయ్య ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేవాడు. ధనాలు కూడా వింటూ ఉండేది. కానీ ఆవిడకు ఒక్కొక్కప్పుడు విసిగేసుకొచ్చి పోదామా అనిపించేది. కానీ పూర్తి అయ్యే వరకు ఉంటే ప్రసాదం ముట్టుతుంది కనుక అది పోనివ్వటం ఎందుకని చివరిదాకా ఓపికగా కూర్చునేది. ప్రసాదం కింద ముట్టిన వడపప్పు, పంపర పనసతోనో అరటిపండు ముక్కలో భద్రంగా పట్టుకెళ్ళి తన కూతురు కాసులమ్మ చేతిలో పడవేసేది. ఎప్పుడూ కూతురి చేతులలోనే పడేసేది. కానీ ఇద్దరు కోడళ్లను చక్కగా పిలిచి ఇదిగోనర్రా అని ఒక్కనాడు కూడా ఆ ప్రసాదం ఇచ్చేది కాదు. ఆఖరికి ఒకనాడు కామయ్యే కలగచేసుకుని, ఎప్పుడూ కోడళ్ల చేతిలో విదల్చవేమి, ఇంత పక్షపాతమేమిటని అనుకోరా వాళ్ళు, కోడళ్లని కూడా కూతుళ్లతో సమంగా చూసుకోవాలి సుమా అన్నాడు. భర్త ఇలాగా అనేసరికి తన సంగతి మగవాళ్లకి కూడా తెలిసిపోయిందే అని, కోడళ్ళని సరిగ్గా చూడటం లేదని తెలిస్తే కొడుకులకు తన మీద గౌరవం తగ్గిపోతుందని అనిపించి ఇంకా పెట్టుపోతల్లో జాగ్రత్తగా ఉండాలి అని నిశ్చయించుకుంది. ఆవిడ ఆ నిశ్చయానికి వచ్చిన మర్నాడు పురాణంలో సూరిశాస్త్రులు గారు శ్రీరాముల వారి జననాన్ని గురించి ఇలా చెప్పారు. పుత్రుల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం చెయ్యగా హోమగుండంలో నుంచి అగ్నిహోత్రుడు వచ్చి, రాజా, ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇయ్యి, వారు గర్భవతులై పుత్రులను కంటారు అని చెప్పి ఒక పాత్రను దశరథునికిచ్చి అంతర్ధానమయ్యాడు. రాజు ఆ పాయసాన్ని రెండు భాగాలు చేసి సగం కౌసల్యాదేవికి ఇచ్చి సగం కైకేయికిచ్చి ఊరుకున్నాడు. సుమిత్రకేమీ ఇవ్వనేలేదు. అయితేనేం కౌసల్య తన సగంలో సగం తీసి సుమిత్రకిచ్చింది. కైక కూడా అలాగే చేసింది. ఈ విధంగా ఆమెకే ఎక్కువ ముట్టింది. ఆఖరికి సుమిత్రకు రెండు వాటాలు ముట్టడం చేత ఇద్దరు కొడుకులు పుట్టారు. కౌసల్యకి కైకకి ఒక్కొక్కడే పుట్టారు. ఈ కథ విన్న ధనాలుకి విశేషం ఒకటి తోచింది. దశరథుడికి సుమిత్ర పైన ఎక్కువ ఇష్టం కనుక అటు పట్టమహిషి అయిన కౌసల్యపైన ఇటు ముద్దులరాణి అయిన కైకేయి పైన ప్రేమ నటించి చివరికి సుమిత్రకు రెండు వాటాలు వచ్చేటట్లు పన్నాగం పన్నాడు.
గడుసుతనం అంటే ఇలా ఉండాలి అని ఆమెకు తోచిన విశేషం. తను కూడా దశరథునికి మళ్ళీనే గడుసుతనం చూపి కోడళ్లపైన కూతురి మీద కంటే ఎక్కువ ప్రేమ నటించాలనుకుంది. ఆ రోజున పురాణం అయ్యాక ప్రసాదం కింద అందరికీ తలక బత్తాయి పండు ఇచ్చారు. కామయ్య రోజుకు మళ్ళీనే తన వంతు ప్రసాదం కూడా భార్య చేతిలో పెట్టాడు. ఆమె ఇంటికి వెళ్ళటంతోనే రోజులాగా ఆ పళ్లను కాసులమ్మ చేతిలో పడేయలేదు. పెద్ద కోడలైన బంగారమ్మని పిలిచి ఒక పండు, రెండో కోడలు వరహాలమ్మని పిలిచి రెండో పండు చేతిలో పెట్టింది. ఇద్దరు కోడళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. రోజూ కాసులమ్మకి ఇచ్చేవారు, ఇవాళ మాకు ఇచ్చారేమిటి అని స్పష్టంగా అడిగేశారు కూడాను. అందుకుగాను అత్తగారు, ఇది వరకు తెచ్చిన ప్రసాదం ఎప్పుడూ రవ్వంతే ఉండేది, అది మీకిస్తే చెయ్యంటూ నోరంటూ కావటం తప్ప కొండనాలికకైనా కబురందదని చెప్పేసి కుర్రదాని చేతిలో పడేసేదాన్ని. ఇవాళ చెరువొక పండు వచ్చింది కనుక మీకిచ్చాను అంది. సరే కాని ఆడపడుచుకు లేకుండా మాకా అన్నారు కోడళ్ళిద్దరూ. ఆడపడుచుకు వేరే వాటా ఏమిటర్రా, మీరిద్దరూ చెరో చెక్క ఇచ్చినా చాలు అంది అత్తగారు తడుముకోకుండా. అవునత్తా, ఆ మాత్రం తోచిందే కాదు మాకు అంటూ బంగారమ్మ వరహాలమ్మ చెరో చెక్కా తీసి కాసులమ్మకు ఇచ్చారు. ధనాలు కోడళ్ల చేతిలో తలకొక పండు పెడుతూ ఉండగా చూసిన కామయ్య అతని ఇద్దరు కొడుకులు కూడా ఆమె ఉదారబుద్ధికి సంతోషించి చక్కాపోయారే కాని తరువాత ఏం జరిగింది వాళ్లకు తెలియనే తెలియదు. ధనాలు మటుకు తన పన్నాగం సరిగ్గా పారినందుకు తన్ను తానే మెచ్చుకుంది. పురాణం వినటం వల్లనే కదా నాకీ ఉపాయం తోచింది. పెద్దలు ఊరికే చెప్పారా puranalu వినమని, ఇలాంటి లాభం కలుగుతుందనే వినమన్నారు అనుకుని సంతోషించింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ సుకుమారి. ఈ కథను శ్రీమతి ఎస్ మంగతాయారు గారు రచించారు. విదర్భ మహారాజులుంగారి కుమారుడు జయంతుడనేవాడు చాలా అందగాడు. ఒక అందగాడు మాత్రమే కాదు, మంచి బలశాలి, పరాక్రమవంతుడు కూడాను. అతణ్ణి ఎరిగిన ప్రతి రాజకుమార్తెకు అతణ్ణే పెళ్లి చేసుకోవాలని కుతూహలంగా ఉండేది. అందుచేత రోజు ఏదో ఒక దిశ నుంచి స్వయంవరానికి రావలసిందని జయంతుడికి ఆహ్వాన పత్రికలు వస్తూనే ఉండేవి. అనేక మంది రాజులు తమ తమ కుమార్తెల ఛాయాచిత్రాలు పంపుతూ తనకు నచ్చినది లేనిది వ్రాయమని కోరుతూ ఉండేవారు. జయంతుడు స్వయంవరాలకు వెళ్ళేవాడు. కానీ పెళ్లి కూతురుని చూసేసి తనకు నచ్చకపోయిన పక్షంలో ఆమె పూలహారంతో తన వద్దకు రాకపూర్వమే మెల్లిగా తప్పుకుని అవతలకు వెళ్ళిపోయేవాడు. తన వద్దకు రోజూ వచ్చే చిత్రాలను కూడా అతడు తోసిపుచ్చటమే జరిగేది. ఒక్కొక్క చిత్రమే చూసి పెదవి విరిచి పక్కన పెట్టేస్తూ ఉండేవాడు. కుమారుడికి ఏ పెళ్లి కూతురు నచ్చకపోవటం చూసేసరికి విదర్భ మహారాణి గారికి ఆందోళన కలిగింది. ఒకనాడు జయంతుడికి కబురు చేసి, కుమార జయంత, ఏ రాజకుమార్తెనో ఒక రాజకుమార్తెను ఎంచుకుని పెండ్లి చేసుకోవాలి. నువ్వు వివాహం చేసుకుని బిడ్డల్ని కంటే మనుమల్ని మనమరాళ్లని చూసుకుని మురిసిపోవాలనుంది నాకు. నా కోరిక తీర్చవా అన్నది. అందుకు జయంతుడు, నేనేం చెయ్యను, నాకు ఎవరూ నచ్చటం లేదు. ఈ రాజకుమార్తెలంతా అసలైన రాజకుమార్తెలు కారేమో అని అన్నాడు. ఆ మాట విని మహారాణి, అసలైన రాజకుమార్తెలంటే ఎలా ఉంటారు నాయనా? నీ ఉద్దేశమేమిటో నాకు చెబితే అలాంటి వాళ్లను ఎలాగైనా వెతికి తెప్పించి పెళ్లి చేయిస్తాను అని చెప్పింది. జయంతుడు, అసలైన రాజకుమార్తె అంటే అతి సుకుమారి అన్నమాట. నేను చూసిన వాళ్ళంతా మోటువాళ్లే కానీ నాజూకైన వాళ్ళు కారు అనేశాడు. ఇలా కొంతకాలం గడిచాక మహారాణి కాశీయాత్రకని సపరివారంగా బయలుదేరింది. తల్లికి సహాయంగా ఉంటాడని మహారాజా వారు జయంతుణ్ణి కూడా వెళ్ళమన్నారు. విదర్భ మహారాణి గారు యువరాజు గారు తమ దేశానికి వేంచేస్తున్నారని తెలిసి కాశీరాణి వారికి స్వాగతం ఇచ్చి తన అంతఃపురంలోనే వారికి బస ఏర్పాటు చేసింది. కాశీరాణికి ఒక చక్కని చుక్కలాంటి కుమార్తె ఉంది. ఆ బాల చెక్కిళ్ళు గులాబీ రేకుల మల్లె మృదువుగా మనోహరంగా ఉన్నాయి. ఆమె చేతులు కలువకాడలకు మల్లె మెత్తగా ఉన్నాయి. ఆమె నడుస్తుంటే నడుస్తున్నట్లు కాకుండా మానస సరోవరంలో విహరించే రాజహంసలాగా కనపడేది. ఆ బాలను చూసి చూడటంతోనే విదర్భ మహారాణికి ఆ పిల్లను తన కోడలుగా చేసుకోవాలనిపించింది. జయంతుణ్ణి రహస్యంగా పిలిచి దూరాన కనపడుతున్న రాజకుమార్తెను చూపి ఏమంటావు అని అడిగింది. అతడు ఆ పిల్ల అందాన్ని మెచ్చుకున్నాడు. కానీ అసలైన రాజకుమార్తె అవునో కాదో మరి అన్నాడు. కాకపోవటమేమిటి, ఇలాంటి పిల్ల మనం వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసినా లభించదు. ఇక సంశయించక ఈ పిల్లను వరించు అని విదర్భ మహారాణి కుమారునికి నూరిపోసింది. అతడేదో చెప్పబోతూ ఉంటే ఆ మాట వినిపించుకోకుండానే కాశీరాణి వద్దకు వెళ్ళి, వదినా, మీతో నాకు వియ్యం అందాలని ఉన్నది, మరి ఏమిటి మీ ఉద్దేశం అన్నది దాపరికం లేకుండా. అందుకు కాశీరాణి, అంతకంటే కావలసిందేమిటి, కానీ మా పిల్ల చాలా సుకుమారి. ఆ సంగతి కనిపెట్టి కంటికి రెప్పలాగా కాపాడుకోగల వరుడికే కాని పెళ్లి చెయ్యటం ఇష్టం లేక పిల్లకు పెళ్లియీడు వచ్చినా మా వారు స్వయంవరం చాటింపించారు కారు. అటువంటి వరుడెక్కడున్నాడో చారుల ద్వారా వాకబు చేయించి అలాంటి అల్లుడు లభిస్తేనే పెళ్లి చేద్దామన్నారు అంది. విదర్భరాణి వెంటనే కుమారునితో, నాయనా, నీవు ఎటువంటి భార్య కావాలని ఇన్నాళ్ల నుంచి కోరుకుంటూ ఉన్నావో సరిగ్గా అటువంటి పెళ్లి కూతురే ఇప్పుడు లభించినదోయ్, ఈమె చాలా సుకుమారిట అంది.
అప్పుడు జయంతుడు, మాటలకేమమ్మా, అంతా అలాగే చెబుతారు. ఆమె సుకుమారి అవునో కాదో పరీక్ష చేసి కానీ ఒక నిశ్చయానికి రావటానికి వీలులేదు అన్నాడు. సరే అని రాణి పరీక్ష చేయటం ఎలాగా అని ఆలోచించటం మొదలుపెట్టింది. ఇంతలో సాయంత్రం అయ్యింది. ఇరవై మంది పరిచారికలు తలొక పరుపు పట్టుకుని రాజకుమార్తె శయన మందిరం వైపు వెళుతూ కంటపడ్డారు. విదర్భరాణి, ఏమర్రా ఏకంగా ఇన్ని పరుపులు పట్టుకెడుతున్నారెందుకు అని వాళ్ళని అడిగింది. మా రాజకుమార్తె అతి సుకుమారి, ఇరవై పరుపులు ఒకదానిపైన ఒకటి వేసి పడుకోబెడతాము, లేకపోతే ఆమెకు నిద్ర పట్టదు అన్నారు. విదర్భరాణి ఈ విడ్డూరమేమిటో చూడాలని ఆమె వారి వెంటే వెళ్ళింది. ఆ పరుపులు తీసుకువెళ్లే పరిచారికల్లో ఒకరితే బఠానీలు నములుతూ నడుస్తోంది. వాటిల్లో ఒక గింజ జారి కింద పడింది. ఆ గింజను చూసేసరికి విదర్భరాణికి మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. ఎవరూ చూడకుండా ఆమె దానిని తీసుకుంది. పరిచారికలందరూ పట్టెమంచం మీద ఒకదాని మీద ఒకటి ఇరవై పరుపులు వేసి వెళ్ళిపోయారు. రాణి తాను తెచ్చిన ఆ బఠానీ గింజను అట్టడుగు పరుపు కింద పెట్టి ఏమీ ఎరగనట్లు బయటికి చక్కా వచ్చింది. తెల్లవారింది. విదర్భరాణి కాశీరాజు కుమార్తెను చూడటానికి వెళ్ళింది. రాజకుమార్తె రాత్రి నిద్రలేని దానికి మళ్ళే బద్ధకంగా కనిపించింది. ఏమమ్మా అలా ఉన్నావు అని అడిగింది విదర్భరాణి. రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదండి అన్నది ఆ అమ్మాయి. ఇరవై పరుపుల దొంతర మీద పడుకున్నా నిద్రపట్టలేదా అని మళ్ళీ అడిగింది విదర్భరాణి. ఇంతలో కాశీరాణి ప్రవేశించి, నౌకర్లు ఏ పని సరిగ్గా చెయ్యరు, మంచం మీద బఠానీ గింజ ఉంటే చూసుకోకుండానే పరుపులు వేసిపోయారు సోమరి వాళ్ళు, పాపం దీని మూలాన నా చిట్టి తల్లికి రాత్రి నిద్ర పట్టింది కాదు అంటూ ఆ బఠానీ గింజ తీసి చూపించింది. విదర్భరాణి జయంతుని వద్దకు పరిగెత్తు వెళ్ళి సంగతంతా చెప్పేసరికి అతడు ఎగిరి గంతేసి సంబంధం నిశ్చయం చెయ్యమన్నాడు. మర్నాడే మంచి ముహూర్తం ఉండటం వలన ఆ సుకుమారికి జయంతునికి అతి వైభవంగా వివాహం జరిగిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.